పార్టీలకు వెళ్తావు, అక్కడ ఏం జరుగుతుంది?
ఓ మా గురువు గారు వచ్చారు.
అవునా?
తగ్గనే నాకు.
బిగ్ బాస్ ఫ్యామిలీ వీక్లో భాగంగా హౌస్మేట్స్ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్ ఒకరు స్టేజ్ మీదకి వస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు ఎపిసోడ్లో తనూజ కోసం ఆమె ఫ్రెండ్, నటుడు పవన్ సాయి, నటి హరిత స్టేజ్ మీదకి వచ్చారు. పవన్ సాయి తనూజ బాండింగ్ గురించి బుల్లితెర ఆడియన్స్కి బాగా తెలుసు. గతంలో వీరిద్దరూ కలిసి 2 సీరియల్స్ కూడా చేశారు. మరి పవన్ వచ్చి తనూజ గురించి ఏం చెప్పాడు? అప్పుడు కళ్యాణ్ ఫేస్ ఎలా ఉందో మీరే చూడండి. బిగ్ బాస్ సీజన్లో ఈ వారం మొత్తం ఎమోషనల్గా సాగుతుంది. ఫ్యామిలీ వీక్లో భాగంగా హౌస్మేట్స్ ఫుల్ ఎమోషనల్ అవుతున్నారు. ఇక వీకెండ్లో ప్రతి ఒక్క హౌస్మేట్ ఫ్యామిలీ మెంబర్ ఒకరు, ఫ్రెండ్ ఒకరు స్టేజ్ మీదకి వస్తున్నారు. ఇక ఈ రోజు ఎపిసోడ్లో తనూజ గౌడ క్లోజ్ ఫ్రెండ్ పవన్ సాయి, నటి హరిత స్టేజ్ మీదకి వచ్చారు. ఇందుకు సంబంధించిన ప్రోమోపై ఓ లుక్కేద్దాం. పవన్ సాయి, హరితని చూడగానే తనూజ ఎమోషనల్ అయిపోయింది. దీంతో తనూజ ఏడవనని మాటిచ్చావ్, అమ్మని చూడంగానే ఏడుస్తున్నావ్ అంటూ నాగార్జున గుర్తుచేశారు. నేను చాలా మిస్ అయ్యాను అంటూ హరితని చూసి కన్నీళ్లు పెట్టుకుంది తనూజ. నిన్ను చూస్తే చాలా గర్వారంగా ఉంది అంటూ హరిత కూడా భావోద్వేగానికి గురైంది. ఇంతలో నా లేడీ సింగం కష్టపడి విజిల్ వేయడం నేర్చుకుంటున్నాను తెలుసా అంటూ తనూజ గురించి పవన్ మాట్లాడాడు. ఇక బాక్స్ నుంచి పవన్ సాయి ఒక ఫోటో తీయగా అందులో అర్జున్ రెడ్డి అని ఉంది. దీంతో పవన్ అర్జున్ రెడ్డి ఫేమస్ డైలాగ్ గుర్తుందా నీకు అని నాగార్జున అడిగారు. అది నా పిల్ల, నాన్నగారు, భరణి, జాగ్రత్తగా చూసుకోండి అంటూ డైలాగ్ కొట్టి పవన్ సాయి షాకిచ్చాడు. ఈ మాట వినగానే తనూజ సిగ్గుపడిపోయింది. కళ్యాణ్ అయితే అలా చూస్తూ ఉన్నాడు. అందరూ చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ముఖ్యంగా మిస్టర్ పుట్టస్వామి. నిన్ను కప్పుతో చూడాలని ఆయన చాలా వెయిట్ చేస్తున్నారు. తన బిడ్డని అలా చూడాలని ఎదురుచూస్తున్నారు అంటూ హరిత చెప్పింది. పవన్ సాయి తనూజ బాండింగ్ గురించి సీరియల్ ఫ్యాన్స్కి బాగా తెలుసు. తనూజ పవన్ సాయి కలిసి చేసిన ముద్ద మందారం సీరియల్ అప్పట్లో సూపర్ హిట్ అయింది. దీంతో పాటు ఓ తమిళ్ సీరియల్ కూడా వీళ్లు కలిసి చేశారు. పవన్ సాయి తన లైఫ్లో ఒక ముఖ్యమైన వ్యక్తి అంటూ తనూజ చాలాసార్లు చెప్పింది.
తన లైఫ్లో అది పర్సనల్ ఆర్ ప్రొఫెషనల్ ఏదైనా సరే నిర్ణయం తీసుకోవాలంటే పవన్ సలహా అడుగుతానని కూడా తనూజ క్లారిటీ ఇచ్చింది. అయితే పవన్తో తనూజ రిలేషన్లో ఉందని అప్పుడు వార్తలు కూడా వచ్చాయి. అయితే పవన్ సాయికి అప్పటికే పెళ్లి కూడా అయింది. ఇప్పుడు అది నా పిల్లరా అంటూ పవన్ మళ్లీ డైలాగ్ కొట్టడంతో ఆడియన్స్ అవాక్కవుతున్నారు. కళ్యాణ్ అయితే మనస్సులో వీడవడ్రా మధ్యలో అనుకుని ఉంటాడని కామెంట్లు పెడుతున్నారు.